శ్రీకాళహస్తి మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో ఉన్న బాలికల వసతి గృహంలో మెడికల్ అసోసియేషన్ ద్వారా బాలికలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అసోసియేషన్ అధ్యక్షులు బొమ్మన మధుసూదన్ రావు మీడియాతో మాట్లాడుతూ, శ్రీకాళహస్తి పట్టణంలో గత 5 నెలల నుంచి మెడికల్ అసోసియేషన్ విధులు నిర్వర్తిస్తూ ఎంతో మంది శ్రీకాళహస్తి నియోజకవర్గం గ్రామాల చుట్టుప్రక్కల నుంచి బాలికలు చదువుల కోసం హాస్టల్లో ఉండడం, ప్రభుత్వం అన్ని విధాలా హాస్టల్ విద్యార్థులకు సహాయం అందిస్తూ మా వంతు సహాయంగా మా మెడికల్ అసోసియేషన్ తరఫున బాలికలకు దుప్పట్లు పంపిణీ చేశాము. గత కరోనా టైంలో మా మెడికల్ అసోసియేషన్ కరోనా టాబ్లెట్లు, మాస్కులు గాని ఉచితంగా పంపిణీ చేశామని తెలిపారు. రాబో రోజుల్లో మా మెడికల్ అసోసియేషన్ ముందుండి సేవా కార్యక్రమంలో పాల్గొంటామని అధ్యక్షులు మీడియాకు తెలిపారు. జిల్లా సెక్రటరీ రాము గుప్తా, జిల్లా ఉపాధ్యక్షులు Amara Janardhan Nanda, association secretary Konde Gopal, treasurer Karthik Reddy, Konde Chakrapani, medical కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. అలాగే ప్రెస్ సోదరులకి, ఇక్కడ సహకరించిన వార్డెన్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
tirupati జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, అదేవిధంగా Srikalahasti chemist and druggist association నేతృత్వంలో, పెద్దల సమక్షంలో గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఇంతకుముందు చెప్పినట్లుగా మెడికల్ క్యాంపులు కానివ్వండి, వరద బాధితులు కానివ్వండి, ఇలా అనేక కార్యక్రమాలు చేపట్టారు. దానిలో భాగంగా.